హాయ్ అండి.
హాయ్.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
Yeah sure.
ఆహ్, బ్రేకప్ అయిన పర్సన్ ఆ బాధలో నుంచి ఎలా బయటికొస్తాడు?
బ్రేకప్ అయిన పర్సన్ ఆ సిచ్యువేషన్స్ బయటకు వస్తాడేమో కానీ వాళ్ళని వదిలిపెట్టడం అయితే జరగదు. వాళ్ళని వదిలిపెట్టడం అయితే జరగదు. మేబీ వాళ్ళు మనకు దూరంగా ఉంటారేమో కానీ వాళ్ళ ఆలోచనకి వాళ్ళ థాట్స్కి అయితే దగ్గరగానే ఉంటాం మనం. వాళ్ళ ఆలోచనకి వాళ్ళ థాట్స్కి అయితే దగ్గరగానే ఉంటాం మనం.
హ్మ్.
బట్ తప్పదు, యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఏ రిలేషన్ అయినా కూడా వన్స్ వద్దన్నాక వద్దనుకున్నాక మనం ఫోర్స్ చేయలేం. నేను నిన్ను ప్రేమించాను, నన్ను ప్రేమించాలి, నిన్ను పెళ్లి చేసుకుంటాను, సో సో మనం ఫోర్స్ చేయలేము.
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు ఆ రిలేషన్ని కాపాడుకోవడానికి నువ్వు ఎంత చేసినా కూడా వన్స్ వాళ్ళు వెళ్ళాలని ఫిక్స్ అయినాక వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇంకా నువ్వు వన్స్ వాళ్ళు వెళ్ళాలని ఫిక్స్ అయినాక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా నువ్వు ఎంత చేసినా వేస్టే.
హ్మ్. అలా అనేసి వన్స్ బ్రేకప్ అనంగానే టేక్ it easy లాగా వదిలేయలేం కదా! కొంచెం బతిమలాడుకోవాలి కదా కొంచెం మనం.
అది చెప్తాను మనం అలాగని చెప్పి ఎంత చెప్తాం, వాళ్ళు నాకు నీతో వద్దు, నువ్వు నాకు వద్దు, ఇంత ఫ్యూచర్ లేదని చెప్పి వాళ్ళు అనుకొని మేబీ ఆ థాట్కి వస్తేనే తప్ప వాళ్ళు వదిలి వెళ్ళాలనుకోరు.
హ్మ్.
బట్ మేబీ ఆ థాట్కి వస్తేనే తప్ప వాళ్ళు వదిలి వెళ్ళాలనుకోరు.
హ్మ్.
బట్ వెళ్ళాలనుకున్న తర్వాత మనం ఫోర్స్ చేయలేము. నువ్వు ఒక రిలేషన్ని ఎంతకాలం అని ఫోర్స్ చేసి ఆపగలుగుతావు? ఆపలేము.
అవును. కరెక్టే.
ఒకవేళ మనం వాళ్ళని ఆపినా కూడా ఇంతకుముందు ఉన్న దానికి ఇప్పుడు దానికి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఒక సర్టెన్ పాయింట్లో నీకే అనిపిస్తుంది కొంతకాలం తర్వాత, అరే అనవసరంగా ఆపాను అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళిపోవాలి, ఇంకా తప్పదు.
హ్మ్. సో ఆ!
బాధగానే ఉంటుంది బట్ తప్పదు. సో వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళిపోవాలి, ఇంకా తప్పదు.
హ్మ్. సో ఆ!
బాధగానే ఉంటుంది బట్ తప్పదు.
ఆ పెయిన్ ఉంటుంది కదా! దాని తర్వాత ఆఫ్టర్ బ్రేకప్ పెయిన్ అది ఎలా అనిపిస్తుంది? ఒక వర్డ్‌లో ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది?
అంటే అది డిస్క్రైబ్ చేయలేము, ఇంకా అనుభవించిన వాళ్ళకి అర్థమైంది. ఇంకా
అసలు ఎందుకు బ్రేకప్ అయితది? అసలు ఎందుకు అట్లా గొడవలై ఎందుకు బ్రేకప్ అయితది? మెయిన్ రీజన్స్ ఏంటి బ్రేకప్ అవ్వడానికి?
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రీజన్, ఏదేమైనా కానీ అన్నిటికీ ఒకటే సిచ్యువేషన్స్. సిచ్యువేషన్స్ మారుతాయి, సిచ్యువేషన్ బట్టి మనుషులు మారుతారు.
హ్మ్.
ఇంకా సిచ్యువేషన్ బట్టి మనుషులు మారుతారు. ఇంకా
హుహు.
ఒక సర్టెన్ పాయింట్లో అమ్మాయికి అబ్బాయి అమ్మాయికి ఇష్టం ఉంటే అబ్బాయికి ఇష్టం ఉండదు, ఇద్దరికి ఇష్టం ఉంటే ఇంట్లో ఇష్టం ఉండదు, ఇంట్లో ఇష్టం ఉంటే తర్వాత ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అలాగా.
హ్మ్.
బట్ ఇంటెన్షనల్ అయితే దూరం అవ్వాలనేది ఎవరు అనుకోరు నాకు తెలిసినంత వరకు.
సో హ్మ్. కొన్ని అంటే ఎలా ఉంటాయంటే ఆహ్, ఇంకో క్వెషన్ లైక్ ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసుకుంటూ సేమ్ వే అదే టైంలో ఇంకొక అబ్బాయిని కూడా లవ్ చేస్తది.
అది లవ్ ఎట్లా అవుతుంది?
అమ్మాయి గాని అమ్మాయి కానీ అబ్బాయి గాని ఎవరైనా అలా చేయడానికి రీజన్ ఏంటి? లవ్ లో ఇద్దరిని లవ్ చేయడానికి
అంతే. ఇప్పుడు ఒక పర్సన్ కాదని ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్తున్నాడంటే ఫస్ట్ పర్సన్ దగ్గర లవ్ లేదని అర్థం.
ఉమ్.
ఒకవేళ లేదా రెండో పర్సన్ దగ్గరికి
మరి లేనప్పుడు పూర్తిగా ఇక్కడ ఆపేసి సెకండ్ కంటిన్యూ అవ్వచ్చు. బోత్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు?
చాయిస్ తీసుకుంటున్నారు.
చాయిస్.
చాయిస్ తీసుకుంటున్నారు.
చాయిస్.
ఒకటి కాకపోతే ఒకటి అని చెప్పి ఆప్షన్లో పెట్టుకుంటున్నారు.
సో మీరు మ- మీ లైఫ్ లో మిమ్మల్ని ఎవరైనా చాయిస్ గా తీసుకున్నారా?
చాయిస్ అండ్ ఆప్షన్ డిఫరెన్స్ ఉంటుంది. చాయిస్ అంటే ఓన్లీ వన్, ఆప్షన్ అంటే మేము మల్టిపుల్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
చాయిస్ అంటే నో, తీసుకోలేదు ఎవరు.
తీసుకోలేదు. ఆప్షన్
ఆప్షన్ చాలా మందికి ఉన్నా
ఆప్షన్ గా చాలా మందికి ఉన్నారు.
అంటే నాట్ లవ్ ఆప్షన్ చాలా మందికి ఉన్నా
అయ్యో. ఆప్షన్ గా చాలా మందికి ఉన్నారు.
అంటే నాట్ లవ్ లో కాదు, మేబీ ఫ్రెండ్స్లో ఉంటాం కదా, ఫ్రెండ్ సర్కిల్లో, అరే వీడు నా బెస్ట్ ఫ్రెండ్, వీడు నా బ్రదర్, వీడు నా క్లోజ్ బ్లడ్ బాండ్, అట్లా ఫ్రెండ్షిప్లో కూడా ఉంటాయి కదా ప్రయారిటీస్ మ్యాటర్స్.
అయ్యో. ఆ. ఉమ్. ఉమ్. యా. ఉంటాయి. అవును.
అలా
సో మీరు ఎప్పుడైనా మోసపోయారా? లైక్ ఫ్రెండ్ని నమ్మి కానీ, ఒక సిస్టర్ని, బ్రదర్ని, అట్లా ఎప్పుడన్నా వీళ్ళు నా అని అనుకున్న పర్సన్ని వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడన్నా మోసపోయారా?
చాలా సార్లు, చాలా సార్లు,
హ? కాదు, చాలా సార్లు నవ్వుకుంటూ చెప్తున్నారు. ఒక బాధ అంటే ఇక్కడ బాధ పెట్టుకొని బయటికి నవ్వుతున్నట్టు.
చాలా సార్లు, చాలా సార్లు.
హ? కాదు, చాలా సార్లు నవ్వుకుంటూ చెప్తున్నారు. ఒక బాధ అంటే ఇక్కడ బాధ పెట్టుకొని బయటికి నవ్వుతున్నట్టు.
అలా ఏం లేదు, నిజంగానే ఏడిపించేస్తున్నారు,
మీరు ఎమోషన్ అవ్వకండి. ఎందుకు ఎమోషన్ అవుతున్నారు? ఎమోషన్ అవ్వకండి.
నిజంగానే ఏడిపించేస్తున్నారు.
మీరు ఎమోషన్ అవ్వకండి. ఎందుకు ఎమోషన్ అవుతున్నారు? ఎమోషన్ అవ్వకండి.
నన్ను వదిలినా తనతో తను నిదురించే ఒడిలో.
అంటే మీరు ఇంత ఎమోషన్ అవుతున్నారంటే స్ట్రాంగ్ రీజన్ అయితే ఉండుంటది నాకు తెలిసి.
ఉంటుంది ఉంటుంది ఉంది, బట్ చెప్పలేం అంతే.
ఉమ్. చెప్పలేరు. సో అట్లా మోసపోయిన సిచ్యువేషన్స్ మీకు చాలా ఉన్నాయి అన్నమాట.
ఉన్నాయి. నీ సొంత ఫ్యామిలీ కూడా నిన్ను దూరం పెట్టొచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో.
అంటే సొంత ఫ్యామిలీని వాళ్ళ కోసం దూరం పెట్టొచ్చారు.
సొంత ఫ్యామిలీ కూడా నిన్ను దూరం పెట్టొచ్చు, నీ ఫ్యామిలీ కూడా నేను దూరం పెట్టొచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల
ఓహో, ఫ్యామిలీ మనల్ని దూరం పెట్టొచ్చు అంటున్నాను.
పెట్టొచ్చు.
ఆ.
వీడిని కంప్లీట్గా నాకు వీడే అంత అనుకున్నాడు, నేను వదిలేసి వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
అదే ఆ సిట్యుయేషన్స్.
నేను ఈ అమ్మాయితో ఈ అమ్మాయి నా లైఫ్, ఇక నేను ఏమైనా పెళ్లి చేసుకుంటా, ఈమెతో నా లైఫ్ అని చెప్పేసి నీ నువ్వు ముసలాడు అయిపోయి నీ పళ్ళు ఊడిపోయేదాకా ఏమైనా చేసుకున్న అమ్మాయి కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఓహ్! సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. నేను ఒక క్వెషన్ అడిగా మిమ్మల్ని. నా అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా నిన్ను వదిలేసి ఎళ్లారా అని. మీరెమ్మటే కళ్ళలోంచి ఆ స్పార్కిల్ ఏమంటారు వాటర్ వచ్చినాయి, చిన్న చిన్న వాటర్.
ఉన్నారు, ఉన్నాయి కాబట్టి వచ్చాయి.
అంత ఎమోషన్ అవ్వడానికి రీజన్?
ఉన్నాయి, చాలా ఉన్నాయి, మల్టిపుల్ ఉన్నాయి.
సో, అవన్నీ కాదని మీరిప్పుడు స్మైల్ ఎలా ఇస్తున్నారు మీరు బయటికి?
అదే కదా చెప్పాను, వెళ్ళాలనుకుంటే వెళ్ళేవాళ్ళు ఇంకా తప్పదు, మనం ఫోర్స్ చేయలేం, ఆగరా భయ్ ఉండు అని చెప్పేసి మనం ఫోర్స్ చేయలేం.
హ్మ్. హ్మ్.
ఇంకా వెళ్తే వెళ్ళనివ్వాలి, ఇంకా బాధగానే ఉంటుంది, తప్పదు, యాక్సెప్ట్ చేయాలి, మూవ్ ఆన్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
బాధగానే ఉంటుంది, తప్పదు, యాక్సెప్ట్ చేయాలి, మూవ్ ఆన్ అవ్వాలి,
హ్మ్. హ్మ్. ఇక్కడ బాధగుంటది. బట్ భరించాలి అంటారు.
అంతే.
అంతే. మూవ్ ఆన్ అయిపోవాలి.
గోస్ ఆన్ ఇంకా.
హ్మ్. అంతే, గోస్ ఆన్ అనుకోవాలి. వదిలేసేయాలి. మీలాగా ఇలా స్మైల్ ఇస్తూ ఉండాలి. అంతేనా?
యాస్, గోస్ ఆన్ ఇంకా.
హ్మ్. అంతే, గోస్ ఆన్ అనుకోవాలి. వదిలేసేయాలి. మీలాగా ఇలా స్మైల్ ఇస్తూ ఉండాలి. అంతేనా?
Yes, I can heal everything.
ఆహా! గ్రేట్. ఓకే అండి. Thank you.